నేపాల్లో కూలిపోయిన ప్రభుత్వానికి ఉన్న లక్షణాలు టీడీపీకి కూడా ఉన్నాయని, అలాగే భారతదేశంలో ప్రాంతీయ పార్టీలన్నింటికీ ఇలాగే జరుగుతుందని, ప్రాంతీయ పార్టీలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీకి అవకాశాలు ఎక్కువ అని బీసీ నాయకుడు నారాగోని ఆరోపించారు.
సార్, నేపాల్లో ఎలాగైతే పార్టీని తరిమి కొట్టి రోజు జనాలు, ఆ లక్షణాలు మరి టీడీపీ పార్టీలో కూడా కనబడుతున్నాయి కదా సార్?
ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు బీఆర్ఎస్, కాంగ్రెస్, టీడీపీలోనే కాదు, అసలు చాలా ఈ భారతదేశంలో కుటుంబ పార్టీలన్నింటిలో కూడా ఈ డిక్టేటర్షిప్ ఉంటుంది, బంధుప్రీతి ఉంటుంది, అదేవిధంగా కరప్షన్ ఉంటుంది. ఇవి ఒక భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఈ రకంగానే తయారైనాయి. మొత్తం ప్రజాస్వామ్యాన్ని తమ గుప్పిట్లో, తన కుటుంబం యొక్క పరిమితిలో, తన యొక్క వర్గంలో ఇవి కొట్టొచ్చినట్టుగా ఇవి కనిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడి ప్రజలు ఏందనంటే దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోకుండా ఏదో సర్దుబాటు చూడడంతో సర్దుకపోయే మనస్తత్వంతో ఉండటం వల్ల ఈ పార్టీలు, ఈ పార్టీల యొక్క నిరంకుశత్వం, ఈ పార్టీలు చేసే మోసాలు అన్నీ కూడా సునాయాసంగా నడుస్తున్నాయి. దాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళు ఇష్టానుసారంగా నడిపిస్తున్నారు. కానీ వేరే దేశాలలో ఈ విధంగా భరించడానికి ఎవరు సిద్ధంగా లేరు. టీడీపీ కూడా నిజంగా చెప్పాలి అని అంటే టీడీపీ ఎన్టీ రామారావు గారు ఒక మంచి ఉద్దేశంతో నిజంగానే ప్రజలకింత సేవ చేయాలి, ఈ ప్రజలలో మార్పు తీసుకురావాలి, ఈ మహనీయుడు మంచి ఉద్దేశంతో రావటం జరిగింది. బడుగు ఆయన ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటంలో కూడా బీసీలకు ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు చాలా చోట్ల ఇచ్చి బలమైన నాయకులను తయారు చేసిన చరిత్ర కూడా టీడీపీలో ఉంది. అదేవిధంగా కర్ణం వ్యవస్థను కూడా రద్దు చేసినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. మధ్యాహ్నం భోజనం పెట్టించి మహత్తరమైన పేద పిల్లలకు వాళ్ళకు ఆకలి తీర్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయనకు ప్రజలలో ఒక మార్పు తీసుకురావాలని వచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. కానీ తర్వాత కాలంలో అది కుటుంబ పార్టీ లాగా మారిపోయి మొత్తం ఏంటిది అని అంటే మళ్ళీ టీడీపీ ద్వారా టికెట్లన్నీ కూడా తెలంగాణలో అయితే కొన్ని అక్కడక్కడ బీసీలకు ఇచ్చినప్పటికీ ఇంకా రాను రాను కాలం గడుస్తున్న కొద్దీ టీడీపీలో కూడా ఇంకా తన వర్గానికి ఎక్కువ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చుకోవటం, మంత్రి పదవులన్నీ ముఖ్యమైనవన్నీ తన వాళ్ళకే ఇచ్చుకోవటం, ఇంకా తన కుటుంబానికి, తన కుటుంబం ఎన్టీఆర్ కుటుంబము, అదేవిధంగా చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి మనుషులు, వాళ్ళ యొక్క దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులకే పెద్దపీట వేసి ఆ విధంగా పార్టీని మళ్ళీ ప్రజాస్వామ్యం నుంచి ఏంటిది అని అంటే కుటుంబ పార్టీ, అదేవిధంగా ఒక డిక్టేటర్షిప్ అని అంటే ఇంకా తను శాసిస్తే తను ఏది చేస్తే అదే, ఏది నడిపిస్తే అదే నడిచే విధంగా టీడీపీని కూడా ఆ విధంగా మలిచినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ టీడీపీ అసలు టీడీపీకి పెద్ద మొత్తంలో ఓట్లేసేదే బీసీలు. నిజంగా అది బీసీల పార్టీ అనే పేరు కూడా వచ్చింది. కానీ బీసీలకు టికెట్లు ఇవ్వలేదు. బీసీలకు ఏదో అక్కడోటి ఇక్కడోటి కొంత ఇచ్చినప్పటికి కూడా కాంగ్రెస్తో పోలిస్తే టీడీపీ కొంత బెటరే బీసీలకు ఇచ్చినప్పటికి కూడా, కానీ ఇవ్వాల్సినంత మోతాదులో జనాభాకు ప్రాతినిధ్యంగా, జనాభాకు తగ్గట్టుగా బీసీ కులాలకు అధికారాన్ని అందించలేకపోయింది. వాళ్ళను ఒక్కసారైనా ముఖ్యమంత్రి చేయాలి కదా. ఇప్పుడు కుటుంబ పార్టీ అని అంటే ఒకసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఒకసారి చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తే చరిత్రలో నిలబడిపోతుండే కదా. కానీ ఎస్సీలను ముఖ్యమంత్రి చేయడానికి ఇష్టం లేదు, ఎస్టీలను చేయడానికి ఇష్టం లేదు, మహిళలను చేయడానికి ఇష్టం లేదు. అంటే ఏంది, ఇక ఎల్లకాలము ఆ పార్టీ గెలిస్తే ఇక ఆ కుటుంబం నుంచే ముఖ్యమంత్రి, ఇక మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి తర్వాత కుటుంబం నుంచి ముఖ్యమంత్రి ఉంటాడు. కానీ దానివల్ల ఏం ఉపయోగం ఉంది అంటే డెమోక్రసీ లేనట్లే కదా, ప్రజాస్వామ్యం లేనట్లే కదా, ప్రజలందరికీ ప్రాతినిధ్యం లేనట్లే కదా. అసలు ఎంబీసీ కులాలు ఎక్కడున్నాయి, భిక్షాటన కులాలు ఎక్కడున్నాయి, ముస్లిం సమాజం ఎక్కడ ఉంది, మహిళలకు ఎక్కడ ఉంది, ఇవన్నీ వదిలేశారు. 70% కులాలకు ప్రాతినిధ్యం లేకుండా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కానీ 70% ప్రజలకు ప్రభుత్వ నిర్ణయాల్లో కానీ ప్రభుత్వ అభివృద్ధిలో కానీ భాగస్వామ్యం చట్టాలు శాసనాల నిర్మాణంలో కానీ భాగస్వామ్యం లేకుండా అక్కడ ఒక 5-6 కులాలు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక 5-6 కులాలు కూర్చొని వాళ్ళే ఒక సిండికేట్ లాగా ఏర్పడి వాళ్ళు నిర్ణయాలు చేసి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఇక మిగిలిన కులాలన్నీ ప్రేక్షకులే, ఓట్లు వేయటానికే, జెండాలు మోయటానికే, వాళ్ళ చుట్టూ తిరగటానికే, జేజేలు కొడటానికే ఉన్నారు. అంటే ఇది ఎంత రాజుల పరిపాలనే కదా, పేరే ప్రజాస్వామ్యం కొత్త తరహాలో ఉంది కానీ ఇది ఒక రకంగా రాచరికమే. రాజుల కాలంలో కూడా తన కుటుంబ సభ్యులు, సైన్యాధ్యక్షుడు వాళ్ళంతా కూర్చొని నిర్ణయాలు చేసి పరిపాలన చేసేది. ఇప్పుడు కూడా తనకు దగ్గరగా ఉన్న వాళ్ళతోటే నిర్ణయం. బీఆర్ఎస్ లో కూడా అదే నిర్ణయం, టీడీపీలో కూడా అదే నిర్ణయం, కాంగ్రెస్ పార్టీలో కూడా అదే నిర్ణయం. కొంతమంది కూర్చొని నిర్ణయాలు చేయటం. కాబట్టి నేపాల్ ప్రభుత్వంలో నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే ఉందో అనుసరించినటువంటి విధానాలు ఏదైతే ఉన్నాయో ఆ లక్షణాలన్నీ టీడీపీలో కూడా కొద్ది గొప్ప తేడాలతోటి, కాకపోతే బీఆర్ఎస్ తో పోల్చినప్పుడు టీడీపీలో ఆ లక్షణాలు కొద్దిగా తక్కువ ఉండొచ్చు, కాంగ్రెస్ తో పోల్చినప్పుడు టీడీపీలో కొద్దిగా తక్కువ ఉండొచ్చు. కానీ కొద్దిగా తక్కువ ఎక్కువలు కానీ కుటుంబ పరిపాలనే, వంశపారంపర్యమే, బంధువులే, అవినీతే. అవినీతి అనేది అందరి మీద వచ్చింది కదా. రాజశేఖర రెడ్డి గారి అవినీతి వచ్చింది, అదేవిధంగా కేసీఆర్ మీద అవినీతి, ప్రాజెక్టులలో అంత పర్సంటేజీలే మొత్తం ఎక్కడికక్కడ మొత్తం ఏంటంటే బినామీల పేర్లతోటి కోట్లాది రూపాయలు సంపద మొత్తం ఎక్కడికక్కడ కోట్ల రూపాయలు డబ్బు మొత్తం అసలు లెక్కలేనంతగా పేర్కొని పోయినాయి. ఎవరిని బలకరించినా 100 కోట్లకు తక్కువ లేరు, 500 కోట్లకు తక్కువ లేరు అని చెప్తున్నారు. ఫలానా ఆయన వ్యక్తి ఎంత అంటారంటే 1000 కోట్లు అంటున్నారు, 2000 కోట్లు అంటున్నారు. ఇక ముఖ్యమంత్రులుగా దిగిపోయిన వాళ్ళని చూస్తే 1,00,000 కోట్లు అంటున్నారు. ఈ తెలంగాణ ముఖ్యమంత్రి ఓడిపోయిన తర్వాత ఈయనకి ఎంత ఉండొచ్చు ఆస్తి అని అంటే 1,00,000 కోట్లకు పైన ఉంటాయని మామూలు సాధారణ ప్రజలే చెప్తున్నారు. ఆంధ్రాలో దిగిపోయిన వ్యక్తులను గురించి పరిశీలిస్తే అక్కడ అందరికీ ఆయన చేతుల్లో ఒక 5-6 మీడియాలు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ఎస్టేట్లు, గెస్ట్ హౌజులు ఎక్కడ మొత్తం అంతే లేదు, మొత్తం సంపద అంతా కనపడుతుంది, ఎక్కడికక్కడ కనపడుతుంది. హైదరాబాదులో మొత్తం హైటెక్ సిటీ, లేకపోతే మాదాపూరు, ఎక్కడ చూసినా బిల్డింగులు దగదగలాడిపోతున్నాయి మొత్తం. ఇది అంత సంపదనే కదా మరి. వాళ్ళంతా అట్లా ఆ విధ సంపదతోటి వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే, విలాసవంతమైన జీవితాన్ని గడుపుతుంటే పేదవాళ్ళు మురికి బస్తీలలో ఉన్న వాళ్లకు కడుపు మండిపోదా మరి? మేమంతా ఇట్లనే ఉండాలా, మేమంతా తిండి లేకుండా ఉండాలా, వాళ్ళు వేసే చిన్న చిన్న పథకాలతోటే ఉండాలా అంటే ఇప్పుడు నేపాల్ ప్రజలలో ఎట్లా కడుపు మండిందో, వాళ్ళ ధనిక కుటుంబాలను చూసి ఎట్లా ఈర్ష్యాద్వేషాలు కలిగినాయో, అంటే ఈ దేశాన్ని పరిపాలించి అందరికీ సమానత్వాన్ని పంచమనిస్తే మీరు మీరే తింటారా, మీరు మీరే కొల్లగొడతారా, మీరు మీరే కోట్ల రూపాయలు సంపాదించుకుంటారా, మా డబ్బునంతా మీరే అనుభవిస్తారా అని ప్రజలంతా తిరుగుబాటు చేశారు అక్కడ. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏదో ఒక రోజు ఇవాళ కాకపోవచ్చు, అసలు సహనం ఉండొచ్చు, సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా. కాబట్టి నిన్న రాధాకృష్ణ గారే ఒక తన ఆంధ్రజ్యోతిలో రాయటం జరిగింది, ఆ సహనానికి పరాకాష్ట అని. అంటే ఏంది, సహన నేపాల్లో సహనం వహించి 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 ఇక ఆపుకోలేక పరాకాష్ఠకు వచ్చి మొత్తం ప్రధానమంత్రి బిల్డింగ్ మీదనే దాడి చేసిండ్రు, పార్లమెంట్ బిల్డింగ్ మీదనే దాడి చేసిందని చెప్తున్నాడు. నిజమే కదా మరి. అది పాలించే పాలక వర్గాలకు ఇది ఎందుకు వర్తించదు మరి? అంటే ఇక్కడ ప్రజలంతా కూడా ఆ విధంగా తిరుగుబాటు చేయరని ఏదో ఒక రోజు కడుపు మండుతుంది కదా. కడుపు మండిన వాళ్ళు ఎంతకాలము వెయిట్ చేస్తారు, ఎంతకాలం ఆగుతారు? దీనికి కూడా ఒక దశ ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేపాల్లో చూసిన ఉద్యమాన్ని చూసినాక ఇక్కడ సోషల్ మీడియా ద్వారా ప్రజలంతా కూడా ఏకీకరణ పొంది టికెట్లు ఇవ్వనటువంటి పార్టీల మీద దాడి చేసి అడగరా, ఇంకో రూపంలో అడగరా? సామూహికంగా పోయి ఒక 10,000 20 మంది రాజకీయ పార్టీ ఆఫీసుల మీద పడితే మరి ఆ పార్టీల పరిస్థితి ఏంటిది? మొత్తము వాళ్ళని నిలదీసి అడిగితే, రోడ్ల మీద నిలదీసి అడిగితే వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఆ పరిస్థితి రాలేదు కాబట్టి ఏమి ఇబ్బంది లేదు, నడుస్తూ ఉంది. ఇది నడుస్తుంది కాబట్టి ప్రజలు తిరుగుబాటు చేస్తలేరు కాబట్టి వీళ్ళు అట్నే వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు, మిగతా వాళ్ళకి ఇవ్వటం లేదు. ఈ ఏదైనా గుణపాఠం జరగాలంటే తిరుగుబాటు జరగాల్సిందే కదా. కాబట్టి ఓట్ల ద్వారానన్నా తిరుగుబాటు చేస్తే కనీసం వాళ్ళ జ్ఞానోదయం అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఓటు ద్వారా 2029లో జరగబోయే ఎన్నికలే అవుతున్నాయో వాటిల్లో ఎవరైతే అధికారానికి దూరంగా ఉన్నారో, ఎవరైతే బడ్జెట్కు దూరంగా ఉన్నారో, అభివృద్ధి ఫలాలకు దూరంగా ఉన్నారో ఆ వర్గాలంతా కూడా ఏకమై ఈ సోషల్ మీడియా వచ్చింది. ఆ మీడియా ద్వారా ప్రజలందరినీ కూడా ఏకీకరణ చేసి ఓటు హక్కును కంట్రోల్ చేసి ఇక ముందు నుంచి ఈ కుటుంబ పార్టీలకు, అదేవిధంగా బంధువులకు పెద్దపీట వేసే పార్టీలకు, లంచగొండి పార్టీలకు, అదేవిధంగా ఈ పార్టీలన్నిటికీ కూడా ఓటేయొద్దు అని ఒక తీర్మానం చేసుకొని ఎక్కడికక్కడ బూతుల వారీగా కనుక మీటింగులు కనుక పెట్టగలిగితే ఆ రాష్ట్రంలో కూడా మార్పు రావటానికి అవకాశం ఉంది. ఆ రాష్ట్రంలోనైతే ఇంకా కాపులు, బలిజలు పెద్ద మొత్తంలో తిరుగుబాటు చేసే లక్షణాలు ఆ వర్గాలకు బలంగా ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు కాపులు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి ఇప్పటిదాకా రాలేదు. ఇప్పుడు కాపులు ముఖ్యమంత్రి కావాలి, బీసీలు 80 సీట్లు, 80 మంది బీసీలు ఎమ్మెల్యేలుగా గెలవాలి ఆ రాష్ట్రంలో. ఈ రెండు ఎజెండాలతోటి ఆ రాష్ట్రంలో ఒక కొత్త ఉద్యమాన్ని మేము ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది.